ప్రభునందు ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులకు మరొకసారి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో వందనాలు తెలియజేసుకునిచున్నాను. మరొకసారి దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి, మీ ఎదుటికి రావడానికి దేవుడు ఈ దీనుడికి ఎంతో సహాయం చేశాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, మీలో చాలామంది క్రమముగా దేవుని వాక్యాన్ని వింటున్నారు. మీరు పొందుకుంటున్న ఆశీర్వాదాలను నాకు తెలియజేస్తున్నందుకు నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. అయితే ఒక మీతో ఒక చిన్న విన్నపం చేయాలని నేను ఆశపడుతున్నాను. అదేంటంటే, మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సిసిఎఫ్ దేవదాస్ అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకునవలసిందిగా నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. దయచేసి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ కోసం ప్రార్థన చేయండి, యూట్యూబ్ పరిచర్య కోసం ప్రార్థన చేయండి. ఇది అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని దయచేసి మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని నేను ప్రేమతో మనవి చేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక వాక్యాన్ని మనము చదువుకుందాం. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఇరవై నాలుగు నుండి మనము ఇరవై ఏడు వరకు చదువుకుందాం. పంపబడిన వారు పరిసయ్యులకు చెందినవారు. వారు, నీవు క్రీస్తువైనను ఏలియావైనను ఆ ప్రవక్తవైనను కాని ఎడల ఎందుకు బాప్తీసమిచ్చుచున్నావని అతనిని అడుగగా, ఇరవై ఆరో వచనం, యోహాను నేను నీళ్లలో బాప్తీసమిచ్చుచున్నాను గాని నా వెనుక వచ్చుచున్నవాడు మీ మధ్య ఉన్నాడు, మీరాయన నెరుగరు. ఆయన చెప్పుల వారును విప్పుటకైనను నేను యోగ్యుడను కానని వారితో చెప్పెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడైన మా దేవ, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నేను చదువుకున్న వాక్యాన్ని మీరు బహుగా ఆశీర్వదించండి నాయన. నీ మాటలు మేము ధ్యానించుకోబోతుండగా నీ ఆత్మ సహాయమును మెండుగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఈ వాక్యము వింటున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి, వారి కుటుంబాలను దీవించండి ప్రభువా. అల్పుడును బలహీనుడునైన నన్ను నీ సిలువ చాటున మరుగుపరచండి. మీరు సూటిగా స్పష్టంగా మాట్లాడండి. పరిశుద్ధాత్మని యొక్క సహాయం అందించి నడిపించమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి బహు వినయముగా వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ఇక్కడ బాప్తీసమిచ్చి యోహాను పలికినటువంటి మాటలు మనందరినీ కూడా చాలా ఆశ్చర్యానికి గురి చేస్తాయి. అదేంటంటే ఆయన మాటలలో మనకేమర్థమవుతుందంటే ప్రభువును హెచ్చించడం, ప్రభువును ఘనపరచటం, ప్రభువును గొప్ప చేయడం. సహజంగా మనం చూస్తుంటాం, మన గురించి మనము చెప్పుకోవడం, మన గురించి మనము గొప్పగా మాట్లాడుకోవడం, మనల్ని మనం హెచ్చించుకోవటం, ఏమీ లేకపోయినా కానీ ఉన్నట్లుగా చెప్పుకోవడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. కానీ యోహాను దగ్గర మనము ఎన్నో విషయాలు నేర్చుకోవాలి. ఎందుకు అంటే యోహాను ఒక గొప్ప వ్యక్తి అని, స్త్రీలు కనిన వారిలో యోహానంత గొప్పవాడు లేడు అని యేసు ప్రభు వారే ఒక సందర్భములో అన్నట్లుగా మనము చూడగలం. యోహాను యొక్క పుట్టుక కూడా అద్భుతం. యోహాను జకరియా ఎలిజబెత్తుకు పుట్టినటువంటి ఆశ్చర్యంగా జన్మించినటువంటి కుమారుడు. యేసు ప్రభు వారి కంటే ఆరు నెలలు ఆయన ముందుగా వచ్చాడు, ముందుగా పుట్టాడు. ఈవెన్ పరిచర్యకు కూడా ఆయన ఆరు నెలలు ముందు వచ్చినట్లుగా మనము వాక్యములో చూడగలం. అంత గొప్ప వ్యక్తి. ఆ రోజులలో యోహాను పరిచర్యను ప్రారంభించిన తరువాత అరణ్యములోనికి వెళ్ళి దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉంటే ప్రజలు తండోపతండాలుగా ఆయన వాక్యాన్ని వినడానికి వచ్చేవారు. ఆయన పేరు చాలా త్వరగా మరి అందరికీ తెలిసిపోయింది. ప్రజలందరూ యోహాను గురించి చాలా గొప్పగా మాట్లాడుకోవడం ప్రారంభించారు. ఒక సందర్భంలో ఈ మత పెద్దలు వీళ్ళందరూ కూడా ఏమనుకుంటున్నారంటే, ఈయన మెషయానేమో అనుకుంటూ, ఈయన క్రీస్తేమో అనుకున్నట్లుగా మనం చూడగలం. ఆయన క్రీస్తా కాడో మరి కనుక్కొని రమ్మని కొంతమందిని ఈ మత పెద్దలు పంపించినట్లుగా మనము చూడగలం. కానీ ఆయన ఆ పంపి పంపబడినటువంటి ఆయన దగ్గరికి వచ్చినటువంటి వారితో ఆయన ఏమన్నాడంటే, నేను క్రీస్తును కాను అన్నాడు. ఇక్కడ యోహాను మాట్లాడినటువంటి మాటను మనము చూడాలి. ఏమంటున్నాడు యోహాను ప్రభువారి గురించి మాట్లాడుతూ, నా వెనుక వచ్చుచున్నవాడు మీ మధ్య ఉన్నాడు, ఆయన చెప్పుల వారును విప్పుటకైనను నేను పాత్రుడను కాను. ఈ మాటనే మార్కు రాశాడు, లూకా రాశాడు, యోహాను సువార్తల్లో కూడా మనం చదువుతున్నాం. కానీ మనము మత్తయి సువార్తను కానీ మనం చదివినట్లయితే అక్కడ కొంచెము డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఆ రోజు యోహాను అన్న మాటనే ఆయన మరి వీళ్ళు ముగ్గురు ఈ విషయాన్ని రాస్తే, వీళ్ళు ముగ్గురు రాయనటువంటి విషయాన్ని మత్తయి రాశాడు. ఏమన్నాడంటే, నేను ఆయన చెప్పులో మోయటానికి కూడా పాత్రుడును కాను అంటాడు.
వీళ్ళు ముగ్గురేమో ఆయన చెప్పుల వారును విప్పుటానికి కూడా నేను యోగ్యుడును కాను అని అంటాడు. చెప్పులు మోసేది కానీ చెప్పులు విప్పేది కానీ అసలు ఆ రోజులలో ఎవరి పని అంటే అది దాసుల పని, ఇంట్లో పని చేసే వారి పని, అది పనోళ్ళ పని అది. కానీ ఇక్కడ యోహాను అంటున్నటువంటి మాటలు ఏంటంటే అది చాలా తక్కువ పని అన్నమాట, లీస్ట్ వర్క్ అన్నమాట చెప్పులు మోయటం అనేది. కానీ ఇక్కడ యోహాను ఏమంటున్నాడు అంటే, ఒకవేళ ప్రభువు కొరకు నేను ఒకవేళ ఆ చెప్పులు మోసే పని కానీ నాకు వస్తే, ఆయన చెప్పులు మోసే అవకాశం వస్తే నిజంగా దానికి కూడా నేను యోగ్యుడును కాను, దానికి కూడా నేను పాత్రుడును కాను. కానీ ఆ పని కానీ నాకు దక్కిందంటే దేవుని కృపగా భావిస్తాను. అంటే ఏమంటున్నాడు ఆయన? ఆ పని చేయటానికి కూడా నేను యోగ్యుడును కాను అంటే ఒకవేళ ఆ పనే నాకు వచ్చిందంటే అది దేవుని కృపే కదా, దేవుని కృపగా భావిస్తున్నాడు. దేవుని కోసము మనం ఎంత చిన్న పని చేయవలసి వచ్చినా, ఒక చిన్న పని మనకు చేయడానికి అవకాశం వచ్చినా కానీ మనము దానిని వదిలిపెట్టుకోకూడదు. దాన్ని మనం చాలా శ్రద్ధగా చేయాలి, ఆసక్తిగా చేయాలి. ఎందుకంటే భూమి ఆకాశములను సృష్టించినటువంటి సృష్టికర్త కొరకు ఏ చిన్న పని చేయవలసిన అవకాశం వచ్చినా కానీ మనం దాన్ని చేయాలి. ఎందుకంటే అది దేవుని కృప. మనం ఏదో గొప్ప వాళ్ళమని కాదు, మనమేదో లేకపోతే తలాంతులు ఎన్నో టాలెంటెడ్ పీపుల్ అని కాదు, దేవుడు మనకు ఆ పని అప్పగించాడు కనుక మనకు అది ఎంత చిన్న పనైనా కావచ్చు, అది చర్చీలలో మరి చర్చి తొడవటము కావచ్చు, లేకపోతే ఆ చర్చి క్లీన్ చేయటము కావచ్చు, లేకపోతే వంటల దగ్గర వెసల్స్ క్లీన్ చేయటం కావచ్చు, ఆకులు ఎత్తే పని కావచ్చు, చర్చికి సంబంధించినటువంటి లేకపోతే ప్రభువు వారికి సంబంధించినటువంటి ఏ చిన్న పనైనా కానివ్వండి, ప్రభువు కొరకు మనం ఏది చేసినా కానీ దాన్ని ప్రభువు చూస్తాడు, దానికి ప్రభువు ప్రతిఫలం ఇస్తాడు. ఆ పని చేయడానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చాడంటే అది దేవుని కృప. అది మనం ఏమనుకుంటామంటే ఆ పాటలు పాడటమే దేవుని సేవ అనుకుంటాం, లేకపోతే వాక్యం చెప్పడమే దేవుని సేవ అనుకుంటాం, లేకపోతే ఒక సంస్థను నడిపించడమే దేవుని సేవ అనుకుంటాం. కాదు, దేవుని కోసము మనము ఏ చిన్న పని చేసినా కానీ ప్రభువు చూస్తూ ఉంటాడు. ఆయన పేరిట ఇవ్వబడినటువంటి ఒక గ్లాస్ మంచినీళ్ళను కూడా ఆయన చూస్తాడు, దానికి ప్రతిఫలాన్ని కూడా దేవుడు ఇస్తాను అన్నాడు. ఆ ఫలం పోగొట్టుకోరు అన్నారు కదా. కనుక మనము ప్రభువు కొరకు చేయడానికి ఎంత చిన్న పని అప్పగింపబడినా దాన్ని మనస్ఫూర్తిగా మనము చేయాలి, ఆసక్తిగా చేయాలి. మనం ఏదైనా కానీ మనము ఆసక్తిగా అది ప్రభు కొరకు అన్నట్లుగా మనము చేయాలి.
మనుషుల కోసము అన్నట్లుగా మనం దేనిని చేయకూడదు. ఎందుకంటే రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనం పదకొండవ వచనంలో ఏముంటది? ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ఉండుడి అనే మాటను చదువుతున్నాం. ఆసక్తి విషయంలో మనం ఎప్పుడు డల్ కాకూడదు. వాక్యము పట్ల మనకున్న ఆసక్తి, ప్రభువు పని పట్ల మనకున్న ఆసక్తి, దేవుని కార్యాల పట్ల మనకున్న ఆసక్తి విషయంలో ఎప్పుడూ మనము డల్ కాకూడదు. ఆసక్తి తగ్గకూడదు మనలో. మనం ఎప్పుడు మనము రోజుకు రోజు రోజుకు రోజు ప్రభువు పట్ల, ప్రభు పని పట్ల, ప్రభు కార్యాల పట్ల మనకున్న ఆసక్తి అధికము కావాలే కానీ, ఎక్కువ కావాలే కానీ అది తక్కువ కాకూడదు, డల్ కాకూడదు. కనుక మనం ఎప్పుడు కూడా ప్రభు కోసము చేసేవారం, ప్రభు కోసం ఆసక్తిగా చేసేవారముగా ఉండాలి. కొలసీలకు రాసిన పత్రికలో ఇంకొక మంచి మాటను మనం చదువుతాం. మూడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనములో మనం ఏం చదువుతామంటే, మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక, మనుషుల కోసం కాదు, ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మనం ఏది చేసినా అది ప్రభు కొరకు మనం చేస్తున్నాము. ఇది ప్రభు పని. నువ్వు కానుకలు ఇస్తున్నావు, ప్రభు కొరకు ఇస్తున్నాము అనే విశ్వాసంతో ఈ నువ్వేదన్నా చర్చిలో పని చేస్తున్నావా, పరిచర్య చేస్తున్నావా, ప్రభు కొరకు చేస్తున్నాను, ఎవరో మనుషుల కోసము చేస్తున్నాను అనే మనసును మనం కలిగి ఉండకూడదు. ప్రభు కొరకు, ప్రభు కొరకు ఆ విశ్వాసముతో మనం చేసినట్లయితే దాని ఫలమును మనము పొందుకుంటాం. దాని ఫలమును తప్పకుండా మనం పొందుకుంటాం. మనము దేవుని పని పట్ల, ప్రభు పరిచర్య పట్ల శ్రద్ధ కలిగి ఉండాల, శ్రద్ధ కలిగి ఉండాల. శ్రద్ధ గలవారు ఏలుబడి చేయుదురు అని వ్రాయబడి ఉంటుంది. సామెతల గ్రంథంలో ఉంటుంది అన్నమాట. సోమరులు వెట్టి పనులు చేయవచ్చును అనే మాటను కూడా మనం చదువుతున్నాం. ఇంకొక చోట ఇంకొక చోట ఏముంటుంది దేవుని వాక్యంలో? మనము ఆ నిర్గమకాండము ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో ఏం చదువుతాము? హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల వంటి వారు కారంట, వారు చురుకైన వారు. దేవుని పిల్లలు చురుకుగా ఉండాల, దేవుని పట్ల చురుకు చురుకుగా ఉండాల. ముఖాలు వేలేసుకొని నీరసంగా డల్గా మనం కనపడకూడదు.
ప్రభు పని ఎవరైనా ఏదైనా మనకు దైవజనులు కానీ మన సంఘములో ఉన్న పెద్దలు కానీ ఏదైనా పని అప్పగించారనుకోండి, గొనుక్కుంటూ చేయకూడదు, సనుక్కుంటూ చేయకూడదు, చురుకుగా చేయాలా. అదే కదా దేవునికి కావాల్సింది. మనము చురుకుగా చేయాలా. చురుకుగా నుండుటంట గొప్ప భాగ్యం అనే సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో మనము చదువుతాం. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఏం చదువుతాం మనము? చురుకుగా నుండుట గొప్ప భాగ్యము అనే మాట చదువుతాం. కనుక చురుకుగా మనము ఉండాలి. ఇక్కడ యోహాను ఏమంటున్నాడు? యోహాను ఏమంటున్నాడంటే, ఆయన చెప్పుల వారును విప్పుటకైనను నేను పాత్రుడను కాను. చెప్పుల వారును విప్పటం కానీ, చెప్పులు మోసే పని కానీ అది దాసుల పని, అది చాలా లీస్ట్ పని అన్నమాట. కానీ కానీ ప్రభు కొరకు మనకు ఏ లీస్ట్ పని చేయడానికి అవకాశం వచ్చినా దానిని మనము కృపగానే భావించాలి. యోహాను ఏమంటాడు? ఆ పని అప్పగించబడితే, ఆ పని నాకు దొరికితే దేవునిలో అది నిజంగా దానికి కూడా నేను పాత్రుడను కాను, కానీ అది దక్కితే దేవుని కృపగా భావించి నేను మోయటానికి చాలా ఇష్టపడుతున్నాను అంటాడు యోహాను. రెండవదిగా మనము చూసినట్లయితే, రెండవదిగా బైబిల్ గ్రంథములో నుండి మనకు మత్తయి సువార్త ఎనిమిది ఎనిమిదిలో రెండవదిగా ఇంకొక ఇంకొక ఆయన మాట్లాడినటువంటి మాటలను మనము ఒక్కసారి గుర్తు చేసుకుందాం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ వచనములో ఇక్కడ శతాధిపతి అనే ఒక ఆయన కనపడతాడు. ఆయన ఇంట్లో ఒక దాసుడు పక్షవాయువుతో మిగులు బాధపడుతూ ఉంటాడు. సరే, ఎనిమిదవ వచనములో ఆ శతాధిపతి అంటాడు, ఆ ఏమంటాడంటే, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. నువ్వు మాట మాత్రము సెలవిస్తే సలయా నా దాసుడు బాగుపడిపోతాడు. ప్రభువా, నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టడానికి నేను యోగ్యుడను కాను, నీ సన్నిధిని నేను కలిగి ఉండడానికి నేను పాత్రుడను కాదయ్యా, నేను అయోగ్యుడను. ఇక్కడ శతాధిపతి మాటలు ప్రభువారికి కూడా ఆశ్చర్యాన్ని కలుగజేసినట్లుగా మనం చూడగలం. ఈవెన్ ఇశ్రాయేలీలలో కూడా ఇలాంటి విశ్వాసమును నేను కనుగొనలేదంటాడు. ఆయన మాటలు ప్రభువారికి ఎంతగా ఆశ్చర్యాన్ని కలుగజేస్తాయి. ఆయన ఏమంటున్నాడు? ప్రభువా, నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టడానికి నేను పాత్రుడను కాను, నీ సన్నిధిని నేను కలిగి ఉండటానికి నేను పాత్రుడను కాను. ఒకవేళ నీ సన్నిధి మాకు దొరికిందంటే అది దేవుని కృప.
Praise the Lord. అది దేవుని కృప. ఈరోజు దేవుని సన్నిధిని మనం కలిగి ఉన్నామంటే మనమేదో దానికి పాత్రులమై మనము దాన్ని కలిగిలేము. ఈరోజు దేవుని సన్నిధి మన హృదయములో ఉన్నది కదా. యేసు ప్రభు వారు ఈరోజు మన హృదయంలోకి వచ్చి మన హృదయాలలో నివసించుచున్నాడు. ఆయన సన్నిధిని మనము కలిగి ఉన్నామంటే మనము ఏదో అర్హులమని కాదు, అది దేవుని కృప. మనం మనము కృప ద్వారానే రక్షించబడి ఉన్నాం. మనము పుట్టుకతో పాపులం, ఆయన శత్రువులముగా జీవిస్తున్నాం. మనం శత్రువులముగా ఉన్నప్పుడే దేవుడు మనలను ప్రేమించాడు అని మన హృదయములోకి వచ్చి నివాసం ఉంటున్నాడంటే, దేవుడు తన ఆత్మరూపములో మన హృదయములో నివసించుతున్నాడంటే, ఆయన సన్నిధిని ఈరోజు మనం కలిగి ఉన్నామంటే దానికి మనం యోగ్యులము కాదు, దేవుని కృపగా మనము భావించాలి. దేవుని సన్నిధి మన హృదయంలో ఉంది. God is with us. దేవుడు మనతో ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకములో మనము దేవుని సన్నిధిని కలిగి ఉన్నామంటే అది దేవుని కృపగా భావించాలి. మనము ప్రతిరోజు కూడా ఉదయం లేచినప్పటి నుంచి పడుకున్నంత వరకు కూడా ఈ స్పృహతో మనము జీవించాలి. దేవుడు సన్నిధి నాతో ఉన్నది, దేవుని సన్నిధి నాతో ఉన్నది, దేవుడు నాతో ఉన్నాడు, నన్ను చూస్తున్నాడు, నేను మాట్లాడే ప్రతి మాటను ఆయన వింటున్నాడు, నన్ను గమనిస్తున్నాడు అనే స్పృహతో మనం జీవించినట్లయితే మనము దేవునికి మహిమకరంగా జీవించగలం, దేవునికి భయపడుతూ మనము జీవించగలం. శతాధిపతి అన్న మాటలు నిజంగా ఆశ్చర్యము ప్రియమైన వార్లారా. ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును అనే మాటను మనం చూస్తాం. మూడవదిగా మూడవదిగా మనము చూసినట్లయితే ఇంకొక వ్యక్తిని గురించి మనము చదువుతాం. మూడవదిగా మరి ఆ వ్యక్తి గురించి, మరి తప్పిపోయిన కుమారుని గురించి మనం చదువుతాం కదా. తప్పిపోయినటువంటి కుమారుడు మరి ఆ తన తండ్రి దగ్గర తనకు రావాల్సినటువంటి భాగమంతా తీసుకొని ఆయన దూరదేశము వెళ్ళిపోతాడు. తప్పిపోయిన కుమారుడు అప్పు అక్కడ ఏం చేశాడంట? దూరదేశం వెళ్ళిపోయి తన ఆస్తినంతా కూడా తన ఆస్తినంతా కూడా మరి పాడు చేసుకున్నాడు. వాడు ఏం చేశాడు? వాక్యంలో మనము లూకాసువార్త పదిహేనవ అధ్యాయం పదిహేనవ అధ్యాయం పదమూడవ వచనంలో, కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దేశ దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేశాడు. తరువాత వాడు మరి అదంతా ఖర్చు చేసిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థుల్లో ఒకని చెంత చేరెను. అతడు పందులను మేపుటకు తన పొలములోనికి వానిని పంపెను. వాడు పందులు తిను పొట్టితో తన కడుపు నింపుకొని ఆశపడెను గాని ఎవడును వానికి ఏమి ఇయ్యలేదు. వాడికి అప్పుడంట ఏమొచ్చిందంట? పదిహేడు వచనంలో బుద్ధి వచ్చిందంట. వాడికి బుద్ధి అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రకు అన్నం సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచ్చున్నాను, లేచి నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుట పాపం చేస్తుని. పంతొమ్మిదో వచనం చాలా ఇంపార్టెంట్. ఇక మీదట నీ కుమారుడునని అనిపించుకొనుటకు యోగ్యుడును కాను, నన్ను కూలివారిలో ఒకని వానిగా ఒకనిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదునకు లేచి తండ్రి యొద్దకు వచ్చెను. ఇక్కడ తప్పిపోయిన కుమారుడు ఏమంటున్నాడు? ప్రభువా, నీ కుమారుణ్ణి అనిపించుకోవడానికి ఇక నేను యోగ్యుడను కాను అని తండ్రి దగ్గరికి వస్తే తండ్రి దగ్గరికి చెప్పులు లేకుండా వచ్చాడు. ఎందుకంటే ఆ రోజులలో కూలోళ్ళు కానీ దాసులు కానీ చెప్పులు వేసుకోరు. అందుకని అయా కూలోళ్ళలో ఒక కూలివానిగా నన్ను పెట్టుకో అని అడగటానికి వచ్చాడు. ఇక నీ కొడుకు నడిపించుకోవడం నేను పాత్రుడను కాను అంటాడు. దేవుని పిల్లలముగా పిలువబడటానికి మనలో యో యోగ్యత లేదు. ఒకవేళ మనము దేవుని పిల్లలముగా పిలువబడుతున్నామంటే అది దేవుని కృప. కానీ ఆ కుమారుడు వచ్చినప్పుడు ఆయనంట మరి ఇరవై ఒకటో వచనంలో ఏముంటుందంటే, అప్పుడు ఆ కుమారుడు తండ్రి నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుట పాపము చేస్తే నీకు మీద నీ కుమారుడును అనిపించుకున్నట్టు యోగ్యుడను కాను నేను. అప్పుడు ఇరవై రెండవ వచనంలో చూడండి, అయితే తండ్రి తన దాసులను చూసి ప్రశస్త వస్త్రం త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరం పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి. నో, నేను నిన్ను దాసునిగా చేర్చుకోను, నా కూలీలలో ఒక కూలివానిగా చేర్చుకోను, నిన్ను నా కుమారునిగానే చేర్చుకుంటాను. చెప్పులు తొడగండి. కుమారులకు మాత్రమే చెప్పులు తొడుగుతారు, దాసులకు చెప్పులు వేసుకోరు. అంటే అతన్ని కుమారునిగానే చేర్చుకుంటున్నాడు. ఈ తప్పిపోయిన కుమారుడు ఏమంటున్నాడంటే, నేను చేసినటువంటి ఆ యొక్క చెడ్డ పనులకు ఆయన కుమారుణ్ణి అనిపించుకోవడానికి నేను యోగ్యుడును కాను. ఒకవేళ ఆయన నన్ను కుమారునిగా స్వీకరించాడు అంటే అది దేవుని కృప. Praise the lord. అది దేవుని కృప. ఈరోజు మనము దేవుని పిల్లలు అనిపించుకోవడానికి మనలో ఏ అర్హత లేదు, ఏ అర్హత లేదు. కానీ ఆయన మనలను యేసు ప్రభు వారి ద్వారా, యేసు ప్రభు వారిని బట్టి, యేసయ్య కలువరిలో చేసిన కార్యమునందు విశ్వాసముంచడము ద్వారా దేవుడు మనలను తన పిల్లలుగా అంగీకరించాడు. ఆయన రాజ్యానికి మనలను వారసునిగా చేసుకున్నాడు.
తను ఎందరు అంగీకరించారు అనగా తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించాడంటే దాని అర్థం ఏంటి? మనలో ఏమన్నా అర్హత ఉన్నదా? అది దేవుని కృప. Praise the Lord. దేవుని కృప. దేవుని పిల్లలుగా మనం పిలువబడుతున్నామంటే భూమిని ఆకాశమును సృష్టించినటువంటి సృష్టికర్తకు కుమారులముగా కుమార్తెలముగా పిలువబడుతున్నామంటే అది దేవుని కృపగానే మనం ఎప్పుడు ఎంచాలి. కనుక మనం ఎప్పుడు దేవుణ్ణి స్తుతిస్తూ దేవుణ్ణి మహిమపరిచే వారముగా మనము ఉండాలి. బైబిల్ గ్రంథములో ఇంకొక సందర్భాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదమూడవ వచనాన్ని మనము గమనించినట్లయితే పరిసయ్యుడు ఏమని ప్రార్థన చేస్తాడంటే, పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను ఈ సోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులను, ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలన ఉండనందుకు నీకు కృతజ్ఞతలు చెల్లించుచున్నాను. వారమునకు రెండు మార్లు ఉపవాసం చేయుచు నా సంపాదన అంతటిలో పదో వంతు చెల్లించున్నాను తనలో తను ప్రార్థించుకున్నాడు. అయితే సుంకరి అయితే సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపిని నన్ను కరుణించమని పలికెను. సుంకరి కంట ఆకాశము వైపు కన్నులెత్తటానికైనను ధైర్యము చాలదంట. ఆకాశము వైపు ఆకాశము వైపు దన్నులెత్త కన్నులెత్తటం అంటే సహాయం కోసం దేవుని వైపు చూడటం అన్నమాట, ప్రార్థన చేయటం. ప్రియులారా, ఇతను దేవుని వైపు చూడటానికి కానీ, దేవుణ్ణి అడగడానికి కానీ, ఆకాశము వైపు కన్నులెత్తడానికి కానీ నాకు ధైర్యం లేదయ్యా అని మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఏమంటున్నాడు ఈ సుంకరి? ఒకవేళ నాకు ఆ అవకాశం వచ్చిందంటే, ఆయనతో మాట్లాడే భాగ్యం వచ్చిందంటే, ఆకాశము వైపు కన్నులెత్తే భాగ్యం వచ్చిందంటే అది దేవుని కృప. Praise the Lord. దేవుని కృప. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను అంటాడు దావీదు. కొండల తట్టు నా కన్నులు ఎత్తుతున్నాను. ఇక్కడ సుంకరి ఏమన్నాడు? ఆకాశము వైపు కన్నులెత్తడం నా ధైర్యం లేదన్నాడు. అక్కడ ఆ ధైర్యం ఎలా వచ్చింది? ఈరోజు మనందరం ఆకాశం వైపు కన్నులెత్తి ఆకాశం వైపు చూస్తున్నాం దేవుని సహాయం కోసం. దేవుడు మనకు అనేక రీతులుగా సహాయం చేస్తున్నాడు కదా. ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది మనకి? ఆ రోజు ఆ ధైర్యం సుంకరికి ఆ ధైర్యం లేదంట. అయితే ఇప్పుడు ఆ ధైర్యం మనకు కలిగిందంటే, ఆ ధైర్యము మనకు కలిగిందంటే అది ప్రభు అయినటువంటి యేసు ప్రభు వారిని బట్టే కలిగింది ఆ ధైర్యం. కనుక ఈరోజు మనము ఆకాశము వైపు కన్నులెత్తుచున్నామంటే అది మనలో ఏదో యోగ్య, మనం అర్హులమని కాదు, మనం దానికి తగిన వారమని కాదు, దేవుని కృప. అది దేవుని కృప. కనుక సుంకరి ప్రార్థనలో తగ్గింపును చూస్తూ ఉన్నాం. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేస్తే దేవుడు వారి ప్రార్థన ఆలకిస్తాడు. చివరిగా ఇంకొక సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒక వ్యక్తిని జ్ఞాపకం చేసుకుందాం. ఈ వ్యక్తి మనకు ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయం పదో వచనంలో మనకు కనపడతాడు. ఈయన పేరు యాకోబు. ఈయన పెద్దనారాము నుండి కనాను దేశానికి ప్రయాణమై వస్తూ మార్గమధ్యలో యొర్దాను నది దగ్గరకు వస్తాడు. యొర్దాను నది దగ్గరకు వచ్చి ఆయన అన్న మాట ఏంటంటే పదో వచనంలో, నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకును అపాత్రుడును. ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే యొర్దాను దాటి తిని, ఇప్పుడు నేను రెండు గుంపులైతిని. ఏమంటున్నాడు? ఏమంటున్నాడు? దేవుడు ఆయనకి ఎంతో ఉపకారం చేశాడంట. పద్దనరాం వెళ్ళేటప్పుడు ఒకటి చేతి కర్రతోనే యొర్దాను నది దాటాడంట. ఏమీ లేదంట యాకోబు దగ్గర. ఇప్పుడు దేవుడు మంచి ఫ్యామిలీని ఇచ్చాడు, దేవుడు పశువులనిచ్చాడు, గొర్రెలనిచ్చాడు, సంతానమునిచ్చాడు. యాకోబును దేవుడు ఆశీర్వదించాడు. ఇప్పుడు యాకోబు ఏమంటున్నాడంటే వాటన్నిటిని చూసుకొని గర్వించటం లేదు, వాటన్నిటిని చూసుకొని అతిశయించడం లేదు. ఆయన ఏం జ్ఞాపకం చేసుకుంటున్నాడంటే ఎప్పుడో ఇరవై సంవత్సరాలు వెనక్కు వెళ్ళి తన స్థితిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ప్రభు మనల్ని ఆశీర్వదించిన తర్వాత ఎప్పుడు కూడా మనం వెనక్కి వెళ్ళాలి. వెనక్కి వెళ్ళి మన స్థితిని ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్నట్లయితే దేవుని ఎదుట మనం ఎప్పుడు హంబులుగా ఉండగలం. ఇక్కడ ఏమంటున్నాడంటే, ప్రభువా నీవు నన్ను భౌతికంగా బహుగా ఆశీర్వదించావు, కానీ ఈ ఆశీర్వాదాలన్నీ పొందుకోవడానికి నాలో యో యోగ్యత లేదు, నేను దీనికి తగిన వాడిని కాదు ప్రభువా, కానీ వీటన్నిటిని కలిగి ఉన్నానంటే అది నీ కృప. వీటికి ఏదో నేను తగిన వాడిని కాదు, నీ కృప అని భావిస్తూ ఉన్నాడు. మనం ఆకాశము కన్నులెత్తుచున్నామంటే సహాయం కోసం, దానికి మనం తగిన వారమని కాదు, దేవుని కృప, దేవుని కృప అది. మనం కుమారులముగా కుమార్తెలముగా పిలువబడుతున్నామంటే అది యేసు ప్రభు వారి వలన మనకు దొరికిన కృప, గాడ్స్ గ్రేస్. అది దేవుని కృపగా భావించాలి. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుని సన్నిధిని మనం కలిగి ఉన్నామంటే అది దేవుని కృప. దానికి మనం యోగ్యులం కాదు, దానికి తగిన వారమని కాదు, దేవుని కృప. ఈరోజు దేవుని కోసం ఏదైనా ఒక పని చేయగలుగుతున్నామంటే, దేవు ఆ అవకాశం వచ్చిందంటే దానికి మనం యోగ్యులమని కాదు, దేవుని కృప, దేవుని కృప. మనమేమై ఉన్నాం అంతా దేవుని కృప, దేవుని కృప. ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా మనం మనం తగ్గించుకొని దేవుని దగ్గరికి వచ్చి హంబులుగా మనము ప్రభు ప్రభు వారిని మనం సేవిద్దాం. నా ప్రియ సహోదరి సహోదరులారా, దీనులకు తన కృపను అనుగ్రహిస్తాడు, దీనులకు తన కృపను అనుగ్రహిస్తాడు. దీనమనే వస్త్రాన్ని ధరించుకొని మనం ఎప్పుడు ప్రభువును సేవిద్దాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకొని మనము ముగించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడు అయిన మా దేవ, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. ప్రభువా, నీ వాక్యములో నుంచి శ్రేష్టమైన సంగతులు మాకు జ్ఞాపకం చేశావు, అందుకే స్తోత్రాలు. మేము నేర్చుకున్న వాక్యాన్ని మా హృదయాలలో నాటి ఫలింప చేయండి ప్రభువా. వాక్యానుసారంగా జీవించే కృప అనుగ్రహించి నడిపించమని, మహిమా ఘనత ప్రభావం చెల్లించుకుని వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరచి బహు వినయముగా వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.